హలో అండి. బావున్నారా? ఈ గార్డెన్‌లో ఈ వంకాయలు, <clears throat> బెండకాయలు, ఇంకా దొండకాయలు కొంచెం కొంచెంగా వస్తున్నాయి గదా! ఇది చూసారా బ్లాక్ బ్యూటీ వెరైటీ అన్నమాట. చాలా పెద్ద పెద్దగా అయిపోయి ఒక పావు కిలో అంతకన్నా ఎక్కువ అయిపోద్దన్నమాట ఒక్కొక్కటి. ఇవైతే ప్రస్తుతానికి తెంపట్లేదు. జనరల్‌గా అయితే ఈ సైజులో ఉన్నవి కోసి గుత్తొంకాయలాగా చేస్తానన్నమాట. ఎందుకంటే పెద్ద వంకాయలు మనం జనరల్‌గా వాడం కదా! పచ్చడికి తప్ప కూరకి వాడం. అవి కొంచెం స్పంజ్‌లాగా అనిపిస్తాయి. ఇంగ ఈ వంకాయలున్నాయి కదా! ఇవి లాంగ్ పర్పుల్ వెరైటీ అన్నమాట. విత్తనం నుంచి వేసా ఈ సంవత్సరమే. ఇవి కోద్దాము. ఇంకా ఈ వంకాయలు కొన్నొస్తున్నాయి. దొండకాయలు కొన్నొస్తున్నాయి. ఇంకా బెండకాయలు కొన్నొస్తున్నాయి. సో, మన గార్డెన్‌లో టొమాటోస్ ఏసి మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అవుతుందనమాట. గత 2 టైమ్స్, 3 టైమ్స్ నుంచి. So, happy harvest. ఇది యాక్చువల్‌గా ఫస్ట్ టైము హార్వెస్ట్ షూట్ చేద్దామని అనుకున్నాను కానీ, ఇంక కోవిడ్‌లో ఉన్నప్పుడు మా అమ్మ కట్ చేసి కూర చేసేసిందనమాట. ఇది నేను ఫస్ట్ టైమ్ కోయడము వంకాయలు. ఇవి ఇంత పెద్దగా అన్నట్టు అనిపిస్తున్నాయి గానీ, తీరా కట్ చేస్తే దాంట్లో విత్తనం గూడా పోసుకోలేదనమాట. కాతే ఇంగ ప్లాంట్స్ చిన్నగా ఉండేసరికే గ్రౌండ్‌కి టచ్ అయిపోతున్నాయి అనేది ఒకటైతే ఎప్పుడెప్పుడు వంకాయలు <laughs> మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేసుకొని తినాలా అని. జనరల్‌గా కొంచెం ఎక్కువుంటే గనక ఫ్రై చేసుకోవచ్చు. ఫ్రైకి బావుంటాయి ఈ వంకాయలు పొడుగువి. కానీ సఫిషియెంట్‌గా రావట్లేదు కాబట్టి ప్రస్తుతానికైతే టొమాటోస్ మన గార్డెన్‌లో టొమాటోస్, మన గార్డెన్‌లో వంకాయలు, సేమ్ బెండకాయలు, దొండకాయలేసి చేస్తే అసలు అదిరిపోతుందనమాట. మన పచ్చిమిరపకాయలు అన్నీ వేసి భలే రుచండి అసలు. చాలా బాగా అనిపించింది టేస్ట్. ఆహ్, <clears throat> ఇంగా కొంచెం ఎక్కువ కాయడం మొదలుపెట్టి ఇగ చెట్లు కూడా ఇంకొంచెం పెద్దగయితే గనక ఫ్రైకి కూడా వస్తాయి. వంకాయ చెట్లు ఒక్కసారి ఎస్టాబ్లిష్ అయిపోతే బాగా కాస్తాయి. తెలుసు కదా మీకు పెంచి ఉంటే ఇంతకుముందు. అందరికీ తెలిసుంటది. అండ్ ఇంగా <clears throat> moderate వెదర్‌కి వీటిని ఓవర్ వింటర్ చేయొచ్చనమాట. అంటే వీటిలో వదిలేస్తాను వింటర్‌లో. వింటర్‌లో కాయవు కానీ మొక్క కొంచెం అట్లా డార్మెంట్ స్టేజ్‌లో ఉన్నట్టుగా ఉంటది. ఇంగ మళ్ళీ కొంచెం ఎండ స్టార్ట్ అయ్యే టైంకి మళ్ళీ మొదలవుతుందనమాట. అంటే కాయలు మొదలవుతాయి కాబట్టి టొమాటోస్, ఇండిటర్మినేట్ వెరైటీ, వంకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంక దొండపాదంటే అది ఉండిపోతుంది. ఇట్లాంటివన్నీ ఉంచేస్తాననమాట వింటర్‌లో కూడా. అది నాకు ప్లస్ కొంచెం ఏప్రిల్, మే నుంచే కాపు స్టార్ట్ అయిపోతుందనమాట. ఇంగ ఇవి శాన్ మర్జానా టొమాటోసు. ఈ కొత్త టొమాటోస్ ఇంగా అవే కొంచెం కొంచెంగా రావడము, కాస్త హార్వెస్ట్‌గా అదవుతుందనమాట. ఆ! మర్చిపోయా, ఒరుగులేసాను గదా! టొమాటోవి అవి ఆల్మోస్ట్ అయిపోయాయండి. అవి చూపిస్తా. ఇంగా అవి జిప్పర్ బ్యాగ్‌లో ఏసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకోవడమే. ఎట్లా వాడాలి, వేటిల్లోకి వాడాలి అనేది ఇంగ చూడాలి. జనరల్‌గా వీళ్ళైతే ఇక్కడ పిజ్జా టాపింగ్స్ కింద శాండ్‌విచెస్‌లో అట్లా వాడతారు. కానీ నాకైతే చూసారా ఎంత పెద్దగుందో బ్లాక్ క్రీమ్ టొమాటో. నాకైతే ఏమో పప్పులోనో లేకపోతే ఏదైనా పాస్తాలో ఏసుకోవాలన్న ఉద్దేశంతోటి టొమాటోస్ తక్కువున్న టైంలో వాడాలి అని ఆ ఉద్దేశంగా చేశాననమాట. ఇంగ చూడాలి ఎట్లా వాడతాను, వేటికి బెటర్‌గా అనిపిస్తున్నాయనేది నేను వాడిన తర్వాత చెప్తా. మీరు ఆల్రెడీ వాడుతూ ఉంటే గనక చెప్పండి టిప్స్ ఎట్లా వాడాలి ఏంటని. ఈ బెండ గూడా కొన్ని కొన్ని వస్తున్నాయి చెప్పాను గదా!
ప్లాంట్స్ ఇంకా చిన్నవన్నమాట. ఇవి ఫస్ట్ బ్యాచ్‌లోవి. సెకండ్ బ్యాచ్‌లోవి ఇంకా కొన్నున్నాయి. మళ్ళీ మొన్న విత్తనాలేసినవి ఇప్పుడే పెరుగుతున్నాయన్నమాట. కొంచెం లేట్ సమ్మర్ వరకు వస్తాయి ఈ బెండ. కానీ ఇంగ ఇవి యాన్యువల్స్ అనమాట. వన్ అండ్ అంటే ఈ ఈ ఒక సీజన్‌కి కాసాయంటే ఇంకా అవి ఓవర్ వింటర్ కావు కాబట్టి బెండ మొక్కలు. ఇంగ వాటిని తీసేయడమే అనమాట. ఒక క్రాపొస్తాయి. ఇంగ లేటు సమ్మర్ దాకా అయిపోయి, ఇంగ మళ్ళీ చలి మొదలయ్యే టైంకి ఇంకా ఆ ప్లాంట్స్ ఇంక పనయిపోయినట్టే అనమాట. మనం ఉంచినా గూడా ఇంగ అయి అయి ఉండవు కాబట్టి తీసేయాలి. ఇంగ ఈ టొమాటోస్ కూడా కొంచెం పలచబడ్డాయి ముందు కన్నా, కానీ బట్ అన్నీ కలిపి ఒక బుట్టకొస్తున్నాయి కాబట్టి ప్రస్తుతానికి ఇంగా ఎండబెట్టడానికైతే అంత ఎక్సెస్‌గా లేవు గానీ, మనకి ఇంట్లో సరిపోయేటట్టు వస్తున్నాయన్నమాట. ఇంగ ఈ దొండ కొంచెం ఇట్లా పందిరి పైకేసామనమాట. లేదంటే కింద పడిపోతా ఉంది. అంత సరిగ్గా లేకపోయేసరికి. ఆహ్, కొంచెం ఇట్లా ఉంటే గనక ఎయిర్ ఫ్లో అది వచ్చి కాయలు కాస్తుందని జెప్పి, ఇంగా దాన్ని గ్రౌండ్ మీద గూడా నెట్టామనమాట. సో that వేర్లేమన్నా కింద హోల్స్‌లో నుంచి గ్రౌండ్‌లోకెళ్ళిపోతాయని. గ్రౌండ్‌లో పెడదామంటే గోఫర్ భయానికి ఇంకా పెట్టడానికి ధైర్యం సరిపోలేదు కాబట్టి ఇంక ప్రస్తుతానికి అట్లా వదిలేసామనమాట. అదండి ఈరోజు హార్వెస్టు. దొండకాయలు, బెండకాయలు, టొమాటోసు ఇంకా లాంగ్ పర్పుల్ వెరైటీ వంకాయలనమాట. నచ్చిందనుకుంటా. ఉంటాను మరి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.